సభాధ్యక్షులు సోదరులు అంజన్న గారు రమేష్ అన్న గారు స్కాయబాబా బాబు గారు మరి అభిలయ్య గారు అందరికీ వేదికపై కూర్చున్న అందరికీ ఇక్కడికి వచ్చిన మీకు మీకు అందరూ కూడా హృదయపూర్వక జయభీములు తెలియజేస్తూ మిత్రులారా అంతకుముందు అన్న మా కాశ్యం అన్న చెప్పినట్టు ఏదో ఒక అంశం పట్టుకుంటే అది దాని చివరి వరకు తీసుకెళ్ళి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది సక్సెస్ అవుతుంది మీరు ఇందులో సక్సెస్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇది సక్సెస్ కాకపోతే మనం ఫెయిల్ అయినట్ లెక్క ఎందుకంటే ఇప్పటివరకు ఫెయిల్ అవుతూనే వచ్చినాం మనం ఏం చేస్తున్నాం అంటే గడ్డేమో ఆవుకేస్తున్నాము పాలు బరిని అడుగుతున్నాం అట్లా ఓట్లేమో ఎవడుకో వేస్తాము తర్వాత మనం అక్కలు ఇంకోళ్ళని అడుగుతూ ఉన్నాం అట్లా రాకుండా మాన్యశ్రీ కాంచిరామ్ వచ్చినప్పుడు ఆయనని మనం అందరం అనుసరించినట్టే ఆయన ఎప్పుడు ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదని నేను అనుకుంటున్నాను అది నా సొంత అభిప్రాయం సార్ ఎందుకంటే ఒక వస్తునే ఆ మహానుభావుడు ఏం చేయాలనుకుని చెప్పాడో ఆరు నెలలు అది అన్ని చేశాడు లక్ష్మణ్ పార్క్ అని మన లక్నోలో ఉన్నటువంటి లక్ష్మణ్ పార్క్ అనేది అంత రాముడు ఈ రకరకాల బొమ్మలతో ఉన్నంత పీక్పిచ్చేసి అక్కడ పరివర్తన చౌక అని పూలే పెరియారు నారాయణ గురి యొక్క బొమ్మలు పెట్టించాడు అట్లాగే మనిషికి అంటే దళిత కుటుంబాలకు మూడెకరాల చొప్పున భూమి ఇవ్వడం కాకుండా అది సాగు చేసుకోవడం కావాల్సిన యంత్రాలు అది సాగు చేసేటప్పుడు ఏ ఠాకూర్లో ఈ అగ్రకులాల వాళ్ళు దాడులు చేస్తారని చెప్పి వాళ్లకు కాపలగా చాలామంది ఐపీఎస్ వాళ్ళని మన దళితులను చేసి వాళ్ళకి రక్షణ కల్పించాడు అంటే ఇదన్నీ ఎలా సాధ్యమైందంటే అధికారంతో ఈ అధికారం వస్తే తప్పితే మనం అనుకున్న ఈ ఆకాంక్షలు నెలవేడు కొంత కొంత చిన్న ఏదో ముఖం మీద నీళ్ళు తగిలినట్టు ఉపశమనం దొరికితే తప్పితే మనకి ఈ యొక్క హక్కులు రావాలంటున్నంటే మన రాజ్యం రావాలని తెలియజేస్తూ మిత్రులారా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నేను మన అంజనేమడు ఒక ఐదు ఆరు నుంచి కూడా వెంబడే ఉంటున్నాను తప్పకుండా ఏంటంటే తమ్ముడు ఇక్కడికి డో డప్పు వాయించే ఎక్కడికి వెళ్ళాను అయితే ఆ కార్యక్రమాలు వెంబడి నాకు తోచినంత మేరకు నేను ఆయన ఎంబడి ఉంటానని ఇది సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిత్రులారా మరి ఒక చిన్న విషయం ఏంటంటే చదువుకు సంబంధించినటువంటిది ఇంతకుముందు ఏదైనా కూడా మనసులో బుర్రలో పడితే చిన్నప్పుడే పడుతుంది అది అది మంచైనా చెడైనా కాబట్టి ఈ ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ఉండాలనేటువంటి పదకొండు గంటలంటే ఇంకా పైకి కూడా ఈ రాజ్యాంగాన్ని పాఠ్యాంశనలు చేర్చాలనేటువంటి డిమాండ్ చాలా మంచి డిమాండు అదే ప్రియాములు కూడా మరి సినిమాలలో కానీ హాల్లలో కానీ ఎక్కడ కానీ స్కూల్లో ఒక పొద్దు పొద్దున్నే వాళ్ళకి ఒక ప్రతిజ్ఞలాగా చదివిపిస్తే బాగుంటుందని ఇలాంటి రకరకాల మంచి డిమాండ్లతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వారిని అభినందిస్తూ మిత్రులారా నేను ఈ కార్యక్రమంలో మనము మాటల కంటే ఒక పాట పాడితే బాగుంటుంది రాత్రి ఒక పాట రాయడం జరిగిందండి అది పాడిన తర్వాత ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను భారత రాజ్యాంగాన్ని రాయమంటే రాయగా భారత రాజ్యాంగాన్ని రాయచేత గానొల్లు కొంచెం నోరు నోళ్ళు వాడాలి సార్ భారత రాజ్యాంగాన్ని గానొల్లు రాసిన అంబేద్కర్ని ద్వేషించే నీచులు రాసిన అంబేద్కర్ని ద్వేషించే నీచులు నీచులు ఆ నీచులు తెగ లేచులు నిబ్రాలు నీచులు తెగులు నిబ్రాని అని ఒక కొత్త పదాన్ని మనం కనుక్కున్నాం సార్ అంటే కనుక్కోవడం కాదు చెప్తున్నాం అంటే నీబ్రాసాని అంటే నీచ భ్రష్ట ఆచార నిర్మాతలు అనమాట అయ్యా భారత రాజ్యాంగాన్ని రాయచేతగా రాసిన అంబేద్కరును ద్వేషించే నీచులు నీచులు తెగ మేచులు నిబ్రాలు నీచులు తెగ మేచులు నిబ్రా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా తిమ్మిని బమ్మిని చేసి తిరకాసుల పడి వేసి తిమ్మిని బమ్మి తిమ్మిని బమ్మిని చేసి తిరకాసుల పడి వేసి जागरता जागरता बहुजना मन भारत ने काजना जाग्रता जागरता बहुजना मन राज बहुजन व्याग्रता जागरता बहुजन मन राज बहुजना సొంత ప్రతిభలేనొల్లు సొంత సృజన రాకున్నా సొంత ప్రతిభలేనొల్ సొంత సృజన రాకున్న సుంత అంటే కొంచెం భాష కొంచెం పండిత భాష అండి సుంత అంటే కొంచెం సొంత ప్రతిభలేనొల్లు సొంత సృజన రాకున్నా సొంతొల్లు సొంత సృజన రాకుండా కాపి కొట్టి అన్నింటిని మా సొంతం అనేటోళ్ళు కాపి కొట్టి అన్ని మా సొంతం పరమసుంటలు అయ్ పరమసుంటలున్నట్టి పండిత పుత్రులు వీళ్ళు పరమసులున్నట్టి పండిత పుత్ర ప్రజభ ప్రజభ మా ఆ ప్రజభ అంటే మా సొత్తని బిర్రవీ గజ ఆ విర్రవిగి బతికెటో ప్రజబంటే మా సొత్తని విర్రవీగి అందలాలు ఎక్కనికి ఎంతకైతే అందలాలు ఎక్కని ఎంతకైనా ఎండలాలు ఎక్కనీకి ఎంతకైనా దిగుతారు ఎక్కనికి ఎంత పండి కొక్కులు విషయం వంద సార్లు యోచించి పండి కొక్కులు విషయం వంద సార్లు యోచించి ఉండకుంటే జాతిని కథం చేస్తారు జాగ్రత్త జాగ్రత్త బహుజన మన బహుజనా అంబేద్కర్ అరే రాజ్యాంగం నాడు అంబేద్కర్ తో పాటు అంబేద్కర్ తో పాటు రాజ్యాంగం నానాడు అంబేద్కర్ తో పాటు రాజ్యాంగం నాడు అంబేద్కర్ తో పాటు వంద మంది రాశారని అతనొక్కడు రాయలేదని వంద మంది రాశారని అతనొక్కడు రాయలేదని పను అరే వంద మంది రాశారు అతనొక్కడు రాయలేదని కొంతమంది రాశారు అతనొక్కడు రాయలేదని బొర్రెలాంటి కొడుకులంత భారతీయులే కాదు బర్రెల కొడుకులంత భారతీయులే కాదు ఒకవేళ అయితే అయితే మనువాదులు వాళ్ళు ఇల్లు ఒకవేళ అయితే మనువాదులే వాళ్ళు వీళ్ళు అంబేద్కర్ ఇప్పుడుంటే హత్య చేస్తుంది అంబేద్కర్ హత్య చేస్తుంటే అంబేడ్కర్ హత్య చేస్తుంటేనని అంబేద్కర్ ఇప్పుడుంటే హత్య చేస్తుంటే చంచగాలు ఉన్నారు మనుమాజుల ఉన్నారు

জাগ্রত জনাগ্রতা জাগরতা জাগরতা ঈ দেশ দেশ মূল বা আবে আরে আম্বেডকর ভো মূল বাগুলো দেশ মূল বা আবেগ দেশ মূল বাগুলো రాజ్యాంగం కాపాడే కార్యం రాజ్యాంగం కాపాడే కార్యమన్నుకున్నారు రాజ్యాంగం కాపాడే కార్యమన్నున్నారు రాజ్యాంగం కాపాడే కార్యమెన్నుకున్నారు రాజ్యాంగం కాపాడే కార్యమన్నుకున్నారు అంటున్నారు ఒక మాట ఇంటింటికి చెప్పాలి అంటున్నారు ఒక మాట ఇంటింటికి చెప్పాలి వినరండి విని దేశం చెప్పండి వినరండి వినిపోండి దేశం చెప్పండి ఇక నుండి మేమెప్పుడు ఎవరేమి మాకిచ్చిన ఇక నుండి ఎవరేమి మాకిచ్చిన ఇక నుండి మాకెప్పుడు ఎవరేమి మాకిచ్చిన ఇక నుండి మాకెప్పుడు ఎవరేమి మాకిచ్చిన తిరిగి రెండింతలుగా చెల్లిస్తామంటున్నారు ఏమని తిరిగి రెండింతలు నువ్వు ప్రేమిస్తే డబల్ ప్రేమిస్తాం నువ్వు ద్వేషిస్తే డబల్ ద్వేషిస్తావు నువ్వు తల లేపేస్తే రెండు తలలు లేపిస్తాం అది చట్టపరంగా చట్టం తీసుకొస్తాం మా రాజ్యాన్ని తెచ్చి అని చెప్తూ వన్ ప్లస్ టూ సిద్ధాంతం గణరీతిన చెప్పుతుండ్రు జాగ్రత్త జాగ్రత్త బహుజన ఓ బహుజన ఈ దేశం నీ కాపాడు బహుజన జాగ్రత్త జాగ్రత్త బహుజన ఓ జబురా थैंक्यू धन्यवाद रा